ఆరుగాలం కష్టపడి పంటలు పండించే రైతన్నలు వాతావరణం సహకరించకపోవడంతో పాటు గిట్టుబాటు ధర రాకపోవడంతో తీవ్ర మనస్తాపం చెందుతున్నారు. వర్షాలు సమృద్ధిగా పడి పంటలు పండించాలని నిర్ణయించుకున్న రైతన్నలు పత్తి పంటను వేయగా వాతావరణంలో వచ్చిన అకాలమైన వర్ష ప్రభావం వల్ల విపరీతమైన వర్షాలు కురవడంతో చేతికి వచ్చే పత్తి పంట మొత్తం నాశనమైపోయింది. వేలాది రూపాయలు వెచ్చించి పెట్టిన పెట్టుబడి సైతం రాకపోవడంతో రైతన్నలు తీవ్ర ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఈ సంవత్సరం పండించిన పత్తి పంటను అమ్మకానికి తీసుకొని వస్తే తేమ శాతం ఎక్కువగా ఉందని గిట్టుబాటు ధర కూడా రాకపోవడంతో రైతులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పెట్టిన పెట్టుబడి రాకపోవడంతో పాటు కూలీలకు పత్తి ఏదైతే ఎందుకు ఒకరికి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుందని, ఆ డబ్బులు సైతం కూడా పత్తి అమ్మితే రావడం లేదని రైతులు వాపోయారు. ఈ విషయంపై జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరు స్వప్న సదానందం మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లభించేలా చర్యలు చేపడతామని, రైతులు తమ ఉత్పత్తులను నేరుగా వ్యవసాయ మార్కెట్కు తీసుకుని రావాలని పేర్కొన్నారు. ధరల విషయంలో తేడాలు కనుక ఉన్నట్లయితే నేరుగా మార్కెట్ కార్యాలయంలో తనని కలిసి సమస్య చెప్పినట్లయితే సత్వరమే పరిష్కారం చూపుతానని ఆమె వెల్లడించారు.
యాభై రూపాయలు, నలభై ఒక్క వంద యాభై రూపాయలు, అరవై రూపాయలు, నలభై మూడు వందల రూపాయలు.
జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి కాటన్ కొనుగోలు పది రోజుల క్రితమే మొదలు కావడం జరిగింది. రైతులందరూ మీ పత్తిని వ్యవసాయ మార్కెట్కు తరలించి తగిన ధరను పొందవలసిగా కోరుకుంటూ, ఈ అకాల వర్షానికి ఏ పంటలైతే ఎలా ఖరాబ్ అయినాయో అందరికీ తెలిసింది, గవర్నమెంట్ కూడా తెలిసింది. మేము కూడా స్ట్రిక్ట్గా దాని దాని విషయంలో అర్తిదారులకైనా ప్రతి ఒక్కరికి మేము చెప్పడం జరిగింది. రైతులకు ఎలాంటి అన్యాయం జరగొద్దు, వారికి తగిన మద్దతు ధరను కల్పించాలి అని మేము కూడా వాళ్ళకు హెచ్చరించడం జరిగింది. మీరు రైతులు కూడా మీ ఆధ్వర్యంలో ఉన్న ఎవరైనా వ్యక్తులు వచ్చి మా పత్తిని అమ్మండి అని చెప్తే అక్కడ విక్రయించకుండా మీ పత్తి అది ఎంతైనా సరే వ్యవసాయ కాటన్ మార్కెట్కు తీసుకురావాల్సిందిగా కోరుతూ, మీకు తగిన మద్దతు ధరను కల్పించి మీకు సంతోషాన్ని ఇస్తాం తప్ప మా పాలకవర్గం అంతా మీకు సేవలకయ్యే మేము ఇక్కడ మా కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని ఇక్కడ నియమించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క రైతులు కాటన్ మార్కెట్కు తీసుకొచ్చుకొని మీ పత్తిని మీ మీకు తగిన ధరలనే మీకు కల్పించే ఉద్దేశం మాకుంది కాబట్టి మీరు కూడా దాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్క అర్తిదారులకు కూడా చెప్పడం జరిగింది. రైతులకు ఎలాంటి అన్యాయం జరగద్దని, అన్యాయం చేసిన ప్ర పక్షాన రైతులు మాకు ఒక్క నిమిషం వచ్చి మీకు జరిగిన అన్యాయం మేము చెప్తే మేము తక్షణమే రైతులకు కూడా తగిన చర్య, మేము రైతుల కోసం అర్తిదారులైనా ఎవరైనా ట్రేడర్స్ అయినా సరే వారి మీద తగిన చర్యలు తీసుకుంటామని మేము నేను విన్నవించుకుంటూ రైతులకు మరొకసారి చెప్ప చెప్పడం జరుగుతుంది. మీ పత్తిని వ్యవసాయ కాటన్ మార్కెట్కి తీసుకొచ్చుకొని తగిన మద్దతు ధర పొందాల్సిందిగా ప్రతి ఒక్క రైతులను కోరుకుంటున్నాను.
అన్న చెప్పండి.
నేను ఐదు ఎకరాల పత్తి వేసిన. ఒక ఎకరానికి మినిమం ముప్పై నుంచి నలభై వేల పెట్టుబడి పెట్టిన. ఇప్పుడు ఆ పెట్టుబడి కూడా వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు ఏరిన కూళ్ళ మందం కూడా మాకు డబ్బులు వస్తలేవు. ఆ గిట్టుబాటు ధర కూడా నాలుగు వేలు ఐదు వేలు అట్లా పడుతుంది. ఇది మా పరిస్థితి. మాకు రైతులు పెట్టుబడి మందం కూడా మాకు వచ్చే అవకాశం లేదు.
సీజన్ పంట నేను మూడు ఎకరాలున్నర వేసిన. దాదాపుగా మాకు పోయిన సంవత్సరం లెక్క ఏం లేదు. వర్షాల వల్ల మొత్తం దిగుబడి రాలేదు. కూలోళ్ళు మూడు వందలు నాలుగు వందలు అంటారు. అది పిల్లి గొద్దెలు ఉన్నది. ఇంతవరకు మేము మార్కెట్కి తీసుకొచ్చిన పరిధిలో లేదు. ఈ రోజు కనుక మేము కొత్తగా ఇప్పుడే వచ్చినాం. దాని మీద వీళ్ళు బాగా ఈ అత్తిదారులు ఖరీదారులు మాకు ఏం చేస్తారో ఏం పోతారో అనేది ఏం కూడా మాకు దిగుడు దిగుబడి మింగుడు పడతలేదు. వాళ్ళు ఏం చేసినా వాళ్ళ దయ, గవర్నమెంట్ది, ఆ అధికారులది. ఏమన్నా పేదోళ్ళకు సాయం చేయాలని కోరుకుంటున్నాం. మేము ఆసాంలో అందరం.
ఈ సంవత్సరం వాతావరణం అనుకూలించకపోవడంలో వర్షాలు పడడం వల్ల పత్తి మొత్తం ఖరాబ్ అయింది. ఇది ఇప్పుడు పత్తి ఏరిన పత్తికి కైకిలికి మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు అవుతున్నాయి. పత్తి ఏరి అమ్మగా రావడం జరుగుతుంది. ఇక్కడ నాలుగు వేలు ముప్పై వందలు నాలుగు వేలు పడడం జరుగుతున్నది. లేబర్ మందం కూడా రావడం లేదు డబ్బులు. కావున ఈ ప్రభుత్వం కొంచెం అందుబాటులో ఉంచి కొంచెం రేటు ఎక్కువ పెరిగేటట్టు చేయాలని కోరుకుంటూ, ఇట్లా ఈ సంవత్సరం వర్షాలు కాబట్టి ఇది చాలా ఇబ్బంది పడుతున్నాయి. పత్తులు కూడా మొత్తం ఖరాబ్ అయినాయి. మూడు నాలుగు క్వింటాల కన్నా ఎకరానా ఎక్కువ వెళ్ళడం లేదు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం రైతు బాగా నష్టపోవడం జరుగుతున్నది. కాబట్టి దీని గురించి ప్రభుత్వం కొంచెం ఆలోచన చేయాలని కోరుతున్నాను.
కుక్కలు తిరిగినా పెళ్ళి వెళ్ళేటానికే.